రంది చిన్నయ్య.
ఏంటిది హెచ్చరిక బోర్డు అన్నారు, మరి ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఏంటి విషయం ఏంటి చెప్పండి అసలు ఏంటి?
ఇల్లు కట్టిస్తున్నారు సార్. రెండు సార్లు మూడు సార్లు అడిగాను కలెక్టర్.
అల్లూరి జిల్లా కలెక్టరేట్ వద్ద హెచ్చరిక బోర్డుతో ఒక వ్యక్తి నిరసనకు దిగాడు. పాడేరు మండలం దుబ్బాపుట్టు గ్రామానికి చెందిన రంది చిన్నయ్య అనే వ్యక్తి పాడేరు తహసీల్దార్ పేరుతో ఏర్పాటు చేసిన హెచ్చరిక బోర్డుతో కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టారు. గుత్తులపుట్టు పంచాయతీ గుత్తులపుట్టు సంతబయల్లో రోడ్డు ప్రక్కన ప్రభుత్వ స్థలం ఆక్రమించి గిరిజనేతరులు ఇల్లు కట్టుకుని అద్దెలకిచ్చినట్లు రెండు వేల ఇరవై మూడు జూలై ఆరో తేదీన స్పందనలో ఫిర్యాదు చేశారు. సదరు అర్జీపై అప్పటి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ విచారణ జరిపి చర్యలు చేపట్టాలని పాడేరు తహసీల్దార్కు ఆదేశించారు. తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది ఆక్రమ స్థలం వద్ద సర్వే నెంబర్ ఐదు బై మూడు ప్రభుత్వ స్థలమని, ప్రభుత్వం ఆధీనంలో ఉన్నదని, అనుమతి లేకుండా ఎవరూ ఇచ్చట ఇండ్లు నిర్మించరాదని, ఆక్రమణ జరిగినచో చట్టపరంగా క్రిమినల్ చర్యలు తీసుకోబడినని తెలియజేస్తూ హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. సదరు హెచ్చరిక బోర్డును ఆక్రమణదారులు తొలగించారంటూ రంది చిన్నయ్య గుత్తులపుట్టు నుండి ఆ బోర్డుతో వచ్చి కలెక్టరేట్ వద్ద ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకుని వెళ్లే ప్రయత్నం చేశాడు.
రంది చిన్నయ్య.
ఏంటిది హెచ్చరిక బోర్డు అన్నారు, మరి ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఏంటి విషయం ఏంటి చెప్పండి అసలు ఏంటి?
గుర్తుపోటు గవర్నమెంట్ స్థలానికి ఇల్లు కట్టిస్తున్నారు సార్. రెండు సార్లు మూడు సార్లు అడిగాను. కలెక్టర్ కూడా ఇచ్చాను మూడు సార్లు రిపోర్ట్. రిపోర్ట్ ఇచ్చింది కూడా ఇది ఒక కాగితం కూడా ఇచ్చాను కలెక్టర్ గారికి. అది కూడా పదిసార్లు ఇచ్చి ఉండవచ్చు నేను.
మరి బోర్డు ఎవరు పెట్టారు?
ఎంఆర్ఓ గారు పెట్టారు.
మరి మరి మీరేం తెచ్చారు?
ఎంఆర్ఓ గారు చె- మాకు చెప్పినా వాళ్ళు పెరికేసి ఇల్లు కట్టేస్తున్నారు.
ఓ, మీరు ఆ బోర్డు పెట్టారు కానీ తీసేసి కట్టేస్తున్నారు. మరి ఇక్కడ దేనికి వచ్చారు?
అది కలెక్టర్ గారు చూపుతాం సార్ అని వచ్చాం.
మీ పేరు, ఊరు?
రంది చిన్నయ్య.
ఓ, అది గవర్నమెంట్ ల్యాండ్, మీ ల్యాండా?
గవర్నమెంట్ లేదు.
ఆహా.